భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్వర్గీయ రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి దేశానికి ఆయన అందించిన సేవలను కొనియాడారు. పిన్న వయసులోనే దేశ ప్రధానమంత్రిగా దేశ ఆర్థిక వ్యవస్థను సరళీకృతం చేసిన యువ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ అని కాంగ్రెస్ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. tenali కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతిని ఘనంగా స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నాయకులు రాజీవ్ గాంధీ ఆనాడు సైన్స్ ని, టెక్నాలజీని ముందుకు తీసుకువచ్చిన వ్యక్తి రాజీవ్ గాంధీ అంటూ పేర్కొన్నారు. ఎల్టీటీఈ ఆత్మాహుతి దాడిలో ఆయన చనిపోవడం ఈ దేశానికి తీరని లోటని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Tenali town president Ponnuru Naga Surya Sasidharrao, Tenali town ఉపాధ్యక్షుడు గుర్రపు ద్వారకా శ్రీనివాసరావు, tenali మండల ప్రెసిడెంట్ కర్లపూడి బుల్లయ్య, పెనుగొండ శివకుమార్, భీమా రమేష్, స్టీవెన్ బాబు, శంకర్రావు, రాయప్ప, కోటేశ్వరరావు, సుబ్బారావు, వీరస్వామి, సీను, పోలేరం వెంకటేశ్వరరావు, మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
అయినటువంటి శ్రీ రాజీవ్ గాంధీ గారిని హ్యూమన్ బాంబ్ అంటాం. ఒక ధను అనేటువంటి శ్రీలంక తమిళ అమ్మాయి ధను అనేటువంటి హ్యూమన్ బాంబుతో హత్య గావించబడ్డ రోజు మే ఇరవై ఒకటి. అప్పుడు జనరల్ ఎలక్షన్స్కి అప్పుడు తొందరగా ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది దాకా ప్రధానమంత్రిగా ఉన్న రాహుల్ రాజీవ్ గాంధీ గారు. ఆ తర్వాత తర ఎనభై తొమ్మిది నుంచి మరలా విపి సింగ్ గారు ఇద్దరు ముగ్గురు మారటం, మరలా ఎలక్షన్లు రావటం జరిగింది. అప్పుడు జనరల్ ఎలక్షన్స్లో మొత్తం దేశం మొత్తం పర్యటించ పర్యటిస్తూ ఉన్నప్పుడు విశాఖపట్నం నుంచి తమిళనాడు వెళ్ళి తమిళనాడులోని శ్రీపెరంబదూరులో ఆయన ప్రసంగిస్తానికి సిద్ధమవుతున్న టైంలో ఆయనకి ఫాలోయర్గా వెళ్ళి దండేస్తామని చెప్పేసి వెళ్ళి దండేసి తను తను పేల్చుకుని హత్య కావించబడింది. ఇది ఒక ముఖ్య ఘటన భారతదేశ చరిత్రలో. భారతదేశ చరిత్రలో ఇద్దరు ప్రధానమంత్రులు దేశం యొక్క ఐక్యత ఐకమత్యం కోసం ప్రాణాలర్పించారు. అందులో ఒకటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆ రోజున భారతదేశం నుంచి పంజాబ్ ఖలిస్తాన్గా విడిపోబోయేటువంటి సమయంలో ఆపరేషన్ బ్లూ స్టార్ పెట్టి ఆ ఆ ఉగ్రవాదాన్ని అణిచివేసి, వేర్పాటువాద ఉగ్రవాదాన్ని అణిచివేసి భారతదేశం సమైక్యంగా కాపాడటానికి ఉపయోగపడింది, తన జీవితాన్ని అర్పించింది. అలాగే రాహుల్ రాజీవ్ గాంధీ గారు కూడా తన యొక్క ప్రధానమంత్రిగా శ్రీలంక తమిళకై సపోర్టుగా వాళ్ళకి ఇక్కడ ఒక I P K F, Indian peace co peace keep I P K F అనమాట, ఆ ఫోర్స్ను పంపించి తద్వారా వాళ్ళందరూ రాజీవ్ రాజీవ్ గాంధీ గారు పట్టుపెట్టుకున్నారు.
మే ఇరవై ఒకటి అంటే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది మన మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి. ఆ రోజున మరి ప్రచారంలో తమిళనాడు వెళ్ళినప్పుడు ఆయన్ని తమిళనాడు శ్రీలంక వనిత శ్రీమతి ధాను అనే ఆమె దండేస్తూ మరి ఆ అణుబాంబు పేల్చింది. ఆ అణుబాంబులోనే ఆయన ఇది చనిపోయారు. అటువంటి వ్యక్తి ఎలక్ట్రానిక్లో కూడా ఆ రోజున మన దేశం ప్రధాని బాగా ముందుకొచ్చిందంటే రాజీవ్ గాంధీ వారి వల్లే. మరి ఇందిరాగాంధీ తనయుడుగా రాజీవ్ గాంధీ గారు చెప్పుకోదగ్గ వ్యక్తి. మరి వారి వారి పుత్రుడు ఇప్పుడు దేశాన్ని ఏలాలని ప్రయత్నం చేస్తున్నా భారతి మన బీజేపీ గవర్నమెంటు ఇది వస్తుంది, పోటీ వస్తుంది. కాబట్టి త్వరలోనే రాహుల్ గాంధీ గారి ప్రభుత్వం రావాలని, మనందరం కూడా వారి వారి అడుగుజాడల్లో నడవాలని.
గ్రామంలో భారతదేశంలో గ్రామాలన్నీ సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేసింది మొట్టమొదట ఆయనే. ఆయన వచ్చినాకే గ్రామాలు అభివృద్ధి చెందినాయి, గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందినాయి. తర్వాత వచ్చిన వాళ్ళు అనేక మార్పులు చేర్పులు చేశారు. కానీ గ్రామాల్లో అక్కడి నుంచి నేరుగా ఢిల్లీ నుంచి గ్రామాలకి ప నిధులు పంపి గ్రామ పంచాయతీలు మొత్తం వార్డు వార్డుకి రోడ్లు వేసిన మహానుభావుడు ఆయనే.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున తెనాలిపట్నం మారిస్పేటలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన రాజీవ్ గాంధీ గారి వర్ధంతి వేడుకలను జరుపుకోవటం జరిగింది. అయితే మన రాజీవ్ గాంధీ గారి గురించి చెప్పాలంటే, రాజీవ్ గాంధీ గారు ఒక పైలట్గాను, ఆ తర్వాత భారతదేశ ప్రధానమంత్రిగా గా పనిచేశారు. అయితే ఇందిరాగాంధీ కుటుంబం నుంచి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా మూడో వ్యక్తిగాను, మరి భారతదేశానికి ప్రధానమంత్రిగా ఆరో వ్యక్తిగాను పనిచేశారు. మరి అలాంటి వ్యక్తిని కొంతమంది స్వార్థపూరిత రాజకీయాలతో మద్రాసుకి సమీపంలో ఉన్నటువంటి పెరంబుదూర్ అనే విలేజ్లో వారిని అతి దారుణంగా వారిని మనం కోల్పోవటం జరిగింది. మరి ఈ రోజున మన డాక్టర్ గారు తెనాలి నియోజకవర్గం ఇన్ఛార్జి గారు అయినటువంటి చంద్రసోమశివుడు గారి ఆధ్వర్యంలో, మరి టౌన్ ప్రెసిడెంట్ గారి మరి శశి గారి ఆధ్వర్యంలో, మరి ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మిత్రుల ఆధ్వర్యంలో మరి.